భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెర్రిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెర్రరిస్టులని అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు డై బయలటర్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ చర్చల్లో కూడా ఎవరైతే పహల్గాంలో దాడికి ప్లాన్ చేశారో ఆ టెర్రరిస్ట్ని విని తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని డిస్కషన్ తీసుకుంటాలా ఇంకోటి ఇప్పుడు ఛాన్స్ చర్చలు కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్కి పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చక్రులు ఆగారు ఇప్పుడు మోడీని పంపించాలనా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్కు పెళ్లి పెండి చేయడం సరిపోయింది అంత బాధపడిన వాళ్ళకి అంత కాంపన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యత ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషీస్ ఫైన్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించకూడదు చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పకుండా కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పేరు దారి చేయమని చెప్పిన దానికి మమ్మల్ని అపారతం చేసుకుంటారు నేను తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తూ ఉన్నాం